వందనాలు పాస్టర్ గారండి.
Praise Lord.
ఈరోజు ఇంకో ప్రశ్నతో మీ ముందుకు వస్తున్నాము.
Okay.
ఇలాంటి మరిన్ని వాక్యాల కొరకు ఈటీ బాప్టిస్ట్ చర్చ్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. పాస్టర్ గారండి, ప్రసంగి పన్నెండు మూడో అధ్యాయము.
Okay.
ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసిన వారు కొంతమంది వచ్చుట చేత పనివారు చలించుకొందురు, కిటికీలో గుండా చూచువారు కానేలకుందురు, తిరగటి వారు ధ్వని తగ్గిపోవును, వీధుల తలుపులు మూయబడును, పిట్ట యొక్క కూత ఒకడు లేచెను, సంగీతమును చేయు స్త్రీలు నాదము చేయు వారందరూ నిశ్శబ్దంగా ఉంచబడుదురు, ఎత్తు చోటనకు భయపడుదురు, మార్గములందు భయంకరమైన కనబడును, బాదము వృక్షములు పువ్వులు పూయును, మిడత బరువుగా ఉండును, బుడ్డ బోరసకాయ పగులును.
Okay. ఒకడు లేచును.
ఏలయనగా ఒకడు తన నిమిత్తము ఉనికి ప నిత్యమైన ఉనికిపాటుకు పోవుచున్నాడు, వాని నిమిత్తము ప్రలాపించుచు వీధుల్లో తిరుగుదురు, వెండి త్రాడును విడిపోవును, బంగారపు గిన్నె పగిలిపోవును, దార యందు కుండ పగిలిపోవును, బావి యందు చక్రము పడిపోవును, మున్నమి నది మన్నయి నది వెనుకటి వలనే మరల భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
నిత్యమైన నిత్యమైన పట్టుకుపోవును. మన్నయునది. ఓకే, నేను చెప్తాను, దానికి సమాధానం చెప్తాను. ఆ ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వాక్యం నేను ఒకసారి చదువుతున్నాను.
మూడు.
ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు. ఇంటి కావలి వారు వణుకుదురు. ఇంటి కావలి వాళ్ళు అంటే కనురెప్పలు. కావలి వాళ్ళు అంటే కనురెప్పలు, ఈ కాస్త ఉంటాయి. ఇంటి కావలి వాళ్ళు వణుకుతారు. ముసలి వాళ్ళు, ముసలి వయసు వచ్చిన తర్వాత ఈ కనురెప్పలు అనేవి వణుకుతూ ఉంటాయి. బలిష్ఠులు వంగిపోతారు, అంటే నడుము వంగిపోతుంది కదా, అదే అక్కడ రాయబడింది. కనురెప్పలు వణుకుతాయి, బలిష్ఠులు వంగుతారు. తర్వాత విసరు వాళ్ళు కొద్ది మంది అగుతారు. విసరు వాళ్ళు అంటే పళ్ళు. విసరు వాళ్ళు అంటే పళ్ళు పళ్ళు తర్వాత ఇంకొకటి నాలిక. వణికే వాళ్ళు, ఆ ఇంటి కావలి వాళ్ళు అంటే కనురెప్పలు. బలిష్ఠులు వంగుతారంటే ఎంత బలంగా ఉన్నవాడైనా సరే వంగిపోతాడు అని అర్థం. తర్వాత అక్కడ రాయబడింది, కిటికీలో గుండా చూచువారు కానలే. కిటికీలు అంటే తలుపులు, ఈ కనులు, ఈ కనుల్లో చూసేవాళ్ళు చూపు తగ్గిపోతుంది అనే చెప్పారు. కిటికీలో ఉండువారు కానలేక యుందురు అంటే చూపు తగ్గుతుంది అని. తిరగటి తిరగటి రాళ్ల ధ్వని తగ్గిపోవును అంటే తినే తిండి పళ్ళ శబ్దం తగ్గిపోతుంది, పళ్ళు ఊడిపోతాయి. తిరగటి రాళ్ల ధ్వని తగ్గిపోతుంది. తర్వాత వీధి తలుపులు మూయబడును. వీధి తలుపులు అంటే నోరు.
నోరు మూయబడుతుంది, అంటే మాట్లాడటానికి కూడా ఓపిక లేకుండా అయిపోతుంది అని. తర్వాత పిట్ట యొక్క కూతకు ఒకడు లెగుచును. పిట్ట యొక్క కూత అంటే దగ్గు. పిట్ట యొక్క కూతకు ఒకడు లెగుచును అంటే ఈ దగ్గుకి ఎందుకు దగ్గుతున్నావురా అంటారు చాలామంది. ఆ ముసలోళ్ళకి వచ్చిన తర్వాత, ముసలి వయసుకు వచ్చిన తర్వాత దగ్గు వస్తుంది అనమాట. దాన్నే పిట్ట కూతతో ఒకడు లేచును అని అన్నాడు. తర్వాత సంగీతమును చేయు స్త్రీలు నాదము చేయు వారందరూ నిశ్శబ్దంగా ఉంటారు. సంగీతం అంటే లొల్లడ వాగటం అనమాట. మాటలు తగ్గిపోతాయి అని అర్థం. సంగీతము నాదము చేయువారు తగ్గిపోతారు అని. తర్వాత ఎత్తు చోటుకు భయపడుదురు. అందుకే ముసలోళ్ళు ఏదన్నా కొద్దిగా ఎత్తైన స్థలం కనపడితే ఇంక ఎక్కలేనయ్యా అని అంటారు. అంటే అదే చెప్తుంది, ఎత్తు చోటుకు భయపడతారు.
భయపడు
తర్వాత మార్గముల యందు భయంకరమైనవి కనబడును.
కన
ప్రతి చిన్నదానికి కూడా భయపడుతూ ఉంటారని అక్కడ రాయబడింది. తర్వాత బాదము వృక్షము పువ్వులు పూయును. బాదం వృక్షము అంటే తల, బాదం కాయలు పూలు తెల్లగా ఉంటాయి, ఈ తల అంతా తెల్లగా అయిపోతుంది అని ఆ రాశాడు. తర్వాత మిడత బరువు మిడత బరువుగా ఉండును. మిడత అంటే ఒళ్ళు, ఒళ్ళు మిడత బరువు అయిపోతా, ఒళ్ళు బరువు ఎక్కుతుంది అని. తర్వాత బుడ్డ బురసకాయ పగులును. బుడ్డ బురసకాయ అంటే ఆశ. ముసలి వయసుకు వచ్చిన తర్వాత చాలా ఆశలు ఉంటాయి మనుషులందరికీ, వాళ్ళందరికీ అందరికీ చాలా ఆశలు ఉంటాయి. ఆ ఆశ అంతా నిరాశ అయిపోతుంది. చాలామంది ఏదైనా చేద్దామని అనుకుంటారు, కానీ చేయలేని పరిస్థితిలో ఆశ నిరాశ అయిపోతుంది అని అర్థం. తర్వాత ఏలయనగా ఒకడు నిత్యమైన ఉనికి పట్టుకుపోవును, వాని నిమిత్తం ప్రలాపించువారు వీధులలో తిరుగుతారు.
తిరుగు
తర్వాత వెండి తాడు విడిపోను. వెండి తాడు విడిపోను. వెండి తాడు, వెండి అంటే వెండి అనేది తెల్లగా ఉంటుంది. మన ఆత్మ వెండి తాడు విడిపోవును అంటే మన ఆత్మ శరీరాన్ని విడిచిపోతుంది అని.
విడిచిపో
తర్వాత బంగారు గిన్నె పగిలిపోవును. బంగారం లాంటి గిన్నె పగిలిపోవును అంటే మన గుండె, మన గుండె ఏమవుతుందంటే పగిలిపోతుంది అంట. గిన్నె ఆత్మ విడిపోతుంది, గుండె పగిలిపోతుంది. తర్వాత దార యొద్ద కుండ పగిలిపోవును. దార యొద్ద కుండ పగిలిపోవును.
పగిలిపో
కడుపు పగిలిపోతుంది. కుండ అంటే కడుపు అని అర్థం. కుండ పగిలిపోతుంది. బావి యొద్ద చక్రము ఆగిపో.
ఆగి
బావి అంటే గు- ఆ, లోతుగా ఉండేది గుంత కాబట్టి దాన్ని చనిపోయిన తర్వాత పాతి పెట్టే గుంట అని భావించవచ్చు. బావి యొద్ద చక్రం అంటే నీ జీవిత చక్రం అనేది ఎక్కడ ఆగిపోతుంది అంటే ఆ గుంట దగ్గర నీ చక్రం అనేది ముగించబడుతుంది అని ఇక్కడ రాయబడుతుంది. అక్కడ లాస్ట్లో అంటాడు, మన్నైనది వెనుకటి వల్లనే మన్నైపోవును. మన్నైనది అంటే మన శరీరం మట్టిలో నుండి తీసింది, మట్టిలో నుండి తీసింది మరలా మట్టిలోకే చేరుతుంది. ఆత్మ దేవుడి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి ఆ ఆత్మ దేవుడి యొద్దకు వెళ్తుందండి. ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి, నేను ఒక్కసారి జ్ఞాపకం చేస్తాను. ఇంటి కావలి వాళ్ళు అంటే కనురెప్పలు, విసరి వాళ్ళు అంటే నాలెక, కిటికీలు ఆ, కిటికీలు అంటే కళ్ళు, తర్వాత తిరగటరాళ్ల ధ్వని అంటే పళ్ళు శబ్దం, పళ్ళ యొక్క శబ్దం, వీధి తలుపులు అంటే నోరు, పిట్టకూత అంటే దగ్గు, తర్వాత సంగీత నాదము చేయువారు అంటే మాటలు, తర్వాత బాధ వృక్షము అంటే జుట్టు, బాధ వృక్షం అంటే జుట్టు, మిడత అంటే ఒళ్ళు, తర్వాత బుడ్డ బురసకాయ అంటే అనుకున్న ఆశ ఆశ, తర్వాత వెండి తాడు అంటే ఆత్మ, బంగారు గిన్నె అంటే గుండె, కుండ అంటే కడుపు, బావి అంటే చనిపోయిన తర్వాత తీసే గుంట, చక్రం అంటే జీవితం లేదా మనం చేసే పనులు అని చెప్పచ్చు. తర్వాత మన్ను అన్ మన్నులోంచి తీయబడ్డాం అంటే మన శరీరం మట్టిలోండి తీయబడింది అని మనం భావించవచ్చు.
వందనాలు పాస్టర్ గారు, చాలా వివరంగా వివరించారు.
Thank you.